Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రహదారి భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ పాటించాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. పోలవరం ప్రాజెక్టును రానున్న 2 ఏళ్లలో పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు కృషి చేస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. రాష్ట్ర సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శిగా ముఖేష్ కుమార్ మీనా ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. Vijayawada రైల్వే స్టేషన్ భారత ఆహార భద్రతా ప్రమాణాల సంస్థ అందించే ఈట్ రైట్ స్టేషన్ ధృవీకరణను పొందిందని రైల్వే డీఆర్ఎం నరేంద్ర ఆనందరావు పాటిల్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. రహదారి భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ పాటించాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా ఈరోజు ఒంగోలులో నిర్వహించిన వాక్థాన్ను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలవీరాంజనేయ స్వామి పాత్రికేయులతో మాట్లాడుతూ ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని సూచించారు. నెల రోజుల పాటు నిర్వహించే వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజలకు రహదారి భద్రతపై అవగాహన కల్పించడం జరుగుతుందని మంత్రి పేర్కొంటూ,
ప్రాణాలు చాలా విలువైనవి. రోడ్డు భద్రతకి ప్రభుత్వం చాలా పెద్దపీట వేస్తూ ఉంది. ప్రాణ రక్షణ కోసం ప్రజలు కూడా తమ వంతు సహకారం అందించాలి. అదేవిధంగా బైక్ మీద వెళ్ళేటప్పుడు కంపల్సరిగా హెల్మెట్ పెట్టుకోవాలి. ఆటోలు ఇటువంటి వాటిలో కూడా నిర్దేశించినంత వరకే ప్రయాణికులు ఎక్కాలి. తాగి వాహనాలు నడపకూడదు. అదేవిధంగా రోడ్డు దాటేటప్పుడు పోలీసుల యొక్క సూచనలు మనం పాటించాల్సిన అవసరం ఉంది.
పోలవరం ప్రాజెక్టును రానున్న 2 ఏళ్లలో పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ సంవత్సరం చివరికల్లా డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తి చేస్తామని వివరించారు. గోదావరి మిగులు జలాలను ఇతర ప్రాంతాలకు మళ్లించి రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా మార్చాలన్నదే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని మంత్రి తెలిపారు. ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు కృషి చేస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. Vijayawada లో విద్యుత్ ఉద్యోగులు నిర్వహించిన కార్యక్రమంలో 2025 డైరీ క్యాలెండర్ను మంత్రి నిన్న ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యుత్ ఉద్యోగులకు పీఆర్సీ అమలుపై త్వరలోనే నిర్ణయం తీసుకోనున్నామని చెప్పారు. రాష్ట్రంలో 30 గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలుపుతూ,
పీఆర్సీకి సంబంధించిన సమస్య అది ఖచ్చితంగా తొందరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మంచి వార్త వచ్చిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన ప్రభుత్వం దాదాపు 30 గిగావాట్లు రెన్యూబుల్ ఎనర్జీలో తీసుకురావాలనేది కూడా అనుకుంటా ఉన్నాం. తప్పకుండా రెన్యూబుల్ ఎనర్జీ కనీసం 7-8 గిగావాట్లు మనం కూడా ఉత్పత్తి చేసే అవకాశం ఉంటే కనుక రాబోయే తరాల్లో చాలా ఎక్కువ మంది ఇంజనీర్స్ కూడా అవకాశం ఇచ్చే దానికి ఉపయోగం ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటాం.
స్విట్జర్లాండ్లోని దావోస్లో రాష్ట్ర బృందం పర్యటన కొనసాగుతోంది. Hitachi India managing director Bharat కౌశల్తో IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈరోజు సమావేశమయ్యారు. సమర్థమైన విద్యుత్ ప్రసారం కోసం రాష్ట్రంలో అధునాతన సాంకేతికతను అమలు చేసేందుకు సహకరించాలని కోరారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. రాష్ట్రంలో వ్యర్థాల నుండి విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల ఏర్పాటుకు సంబంధించిన కార్యక్రమాలను వేగవంతం చేయాలని భరత్ కౌశల్ను కోరామని ఆయన తెలిపారు. విజయనగరం జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించేలా చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఇన్ఛార్జి మంత్రి వంగలపూడి అనిత అన్నారు. జిల్లాలో పలు ప్రభుత్వ శాఖల ద్వారా అమలవుతున్న అభివృద్ధి కార్యక్రమాలపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో కలిసి మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ,
ఫ్రీహోల్డ్ ల్యాండ్స్కి సంబంధించి క్యాబినెట్లో కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. అసలు ఎక్కడెక్కడ ఫ్రీహోల్డ్ ల్యాండ్స్ ఉన్నాయి, అవి ఏ పొజిషన్లో ఉన్నాయి, మన గవర్నమెంట్కి ఏమైనా ఉపయోగపడతాయా, ప్రజలకు ఏ విధంగా చేస్తే ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఒకసారి మమ్మల్ని కూడా రివ్యూ చేసి ఇన్ఛార్జ్ మినిస్టర్స్గా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా సీఎం గారు కూడా ఇమ్మన్నారు. ఎంఆర్ఓల స్థాయి నుంచి కూడా ఎంఆర్ఓలను కూడా అందరినీ పిలిపించుకున్నాం. మీ స్కిన్ మీరు కాపాడుకుంటూ ప్రజాధనాన్ని కాపాడండి, ఈ రెండే స్లోగన్స్ ఇచ్చాం. ప్రజలకు అనుగుణంగా ప్రజాబద్ధంగా గవర్నమెంట్ కూడా పనిచేస్తుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాధారణ పరిపాలనా శాఖ రాజకీయ జీఏడీ సేవల ముఖ్య కార్యదర్శిగా ముఖేష్ కుమార్ మీనా అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం పలువురు సీనియర్ ఐఏఎస్ అధికారులను బదిలీ చేసిన నేపథ్యంలో ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న మీనాను జీఏడీ ముఖ్య కార్యదర్శిగా బదిలీ చేసింది. ఈ మేరకు ఈరోజు ఆయన బాధ్యతలు స్వీకరించారు. అలాగే ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శిగా కూడా ముఖేష్ కుమార్ మీనా అదనపు బాధ్యతలను నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ నెల 26వ తేదీన రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకు చెందిన షేక్ సందాని, షాహిన్ దంపతులకు ఆహ్వానమందింది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ రాష్ట్రాల్లో ప్రధానమంత్రి విశ్వకర్మ పథకం కింద ఇంటిని నిర్మించుకున్న వారిని ఈ కార్యక్రమానికి ఎంపిక చేశారు. వారిలో జిల్లాలోని ఉదయగిరికి చెందిన షేక్ సందాని, షాహిన్లకు ఆహ్వానం అందిందని అధికారులు తెలిపారు. ఇటీవల ఢిల్లీలో జరిగిన ప్రదర్శనలో ఉదయగిరి చెక్క నగిషీ కేంద్రంలో రూపొందించిన వీరి ఉత్పత్తులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తిలకించి ప్రశంసించారు. రాష్ట్రాన్ని మత్తు పదార్థాల రహితంగా ఆవిష్కరించేందుకు నవోదయం కార్యక్రమాన్ని ఈ నెల 29వ తేదీ నుండి ప్రారంభిస్తున్నట్లు అబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలంలోని జెర్రిపోతులపాలెంలో మద్యం ఉత్పత్తి తయారీ కేంద్రాన్ని నిన్న ఆయన పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో నూతన మద్యం విధానాన్ని అమలు చేస్తున్నామన్నారు. తద్వారా సారా, గంజాయి అమ్మకాల నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
Vijayawada రైల్వే స్టేషన్ భారత ఆహార భద్రతా ప్రమాణాల సంస్థ FSSAI అందించే ఈట్ రైట్ స్టేషన్ ధృవీకరణను పొందిందని divisional railway manager Narendra Anandarao Patil తెలిపారు. Vijayawada లో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రయాణికులకు పరిశుభ్రమైన, సురక్షితమైన ఆహార పద్ధతులను అమలు చేసినందుకు గాను ఈ ఘనతను సాధించినట్లు చెప్పారు. Vijayawada రైల్వే స్టేషన్ డివిజన్లోని రెండవ స్టేషన్గా, దక్షిణ మధ్య రైల్వేలో ఐదవ స్టేషన్గా నిలిచిందని చెప్పారు. ప్రకృతి వ్యవసాయాన్ని విజయనగరం జిల్లాలో ప్రయోగాత్మక ప్రాతిపదికన చేపట్టనున్నామని 20 సూత్రాల కార్యక్రమం అమలు కమిటీ చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. విజయనగరంలో ఆయన నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలో సేంద్రియ సాగుకు అనుకూలమైన వాతావరణ పరిస్థితులు, అవసరమైన పంటలు వంటి అంశాలను అధ్యయనం చేయడానికి నిపుణుల బృందాన్ని పంపనున్నట్లు వెల్లడించారు. ఆ నివేదిక ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానాన్ని అమలు చేసేలా చర్యలు తీసుకుంటామని వివరించారు. ఈ విధానంలో సాగు చేసిన పంట ఉత్పత్తులకు బ్రాండింగ్ను కల్పిస్తామని ఆయన తెలియజేశారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య గాలులు మరియు తూర్పు గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. మరియు పొగమంచు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. గడిచిన 24 గంటల్లో ఆరోగ్యవరంలో అత్యల్ప కనిష్ట ఉష్ణోగ్రత 13 డిగ్రీల సెంటీగ్రేడ్గా నమోదైంది.
రజకుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేస్తోందని రజక సంక్షేమ అభివృద్ధి సంస్థ చైర్మన్ సి సావిత్రి తెలిపారు. అనంతపురంలో ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలోని అన్ని ప్రాంతాలలో విస్తృతంగా పర్యటించి రజకుల సమస్యలు తెలుసుకున్నామని అన్నారు. త్వరలో జిల్లాల్లో కమిటీలను ఏర్పాటు చేసి వారి సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాష్ట్రంలో వివిధ జాతీయ రహదారుల విస్తరణ, వాటికి అనుబంధంగా ఉపరహదారులు, బైపాస్ల నిర్మాణానికి అవసరమైన భూసేకరణ వేగంగా పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు ఆయన అమరావతిలో జిల్లాల కలెక్టర్లు, సంయుక్త కలెక్టర్లతో నిన్న దృశ్యమాధ్యమ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా విజయానంద్ మాట్లాడుతూ జాతీయ రహదారుల నిర్మాణాన్ని ప్రాధాన్య అంశంగా తీసుకుని వాటికి సంబంధించిన భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేయాలని తెలిపారు. అలాగే భూసేకరణ రైతులకు సకాలంలో నష్టపరిహారం అందేలా చూడాలని ఆయన పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రహదారి భద్రతా నియమాలను ప్రతి ఒక్కరూ పాటించాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. పోలవరం ప్రాజెక్టును రానున్న 2 ఏళ్లలో పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు.
ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించేందుకు కృషి చేస్తున్నామని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. రాష్ట్ర సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శిగా ముఖేష్ కుమార్ మీనా ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. Vijayawada రైల్వే స్టేషన్ భారత ఆహార భద్రతా ప్రమాణాల సంస్థ అందించే ఈట్ రైట్ స్టేషన్ ధృవీకరణ పొందిందని రైల్వే డీఆర్ఎం నరేంద్ర ఆనందరావు పాటిల్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.